నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న Hari Hara Veera Mallu ట్రైలర్ అయితే ఇప్పుడు థియేటర్స్లోకి వచ్చేసింది. ఈ మన తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా అనేక థియేటర్స్లలో ఈ ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు పవన్ ఫ్యాన్స్ కానీ ప్రజలు కానీ ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ మూవీ ఎప్పుడు వస్తుంది అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఫైనల్లీ ఈ రోజు అయితే ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ జూలై ట్వంటీ ఫోర్త్న ఈ మూవీ అనేది థియేటర్స్లో రాబోతుంది. అయితే ఎంతగానో ఎదురు చూసిన పవన్ ఫ్యాన్స్కి ఈ ట్రైలర్ నచ్చిందా నచ్చలేదా, అసలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అన్న దాని గురించి ఈ Hari Hara Veera Mallu ట్రైలర్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని అండ్ ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. సో ముందుగా ట్రైలర్ విషయానికి వస్తే ఈ ట్రైలర్ చూసిన ఆడియన్స్ అందరు మాత్రం పెద్ద పెద్ద కట్అవుట్లు పవన్ కళ్యాణ్ గారి పెట్టేసి ఇక్కడ పెద్ద హడావిడి చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా ఇక్కడ ట్రైలర్ రన్ టైం చూసేసరికి ఇది త్రీ మినిట్స్ రన్ టైంలో ఉన్నప్పటికీ దీనిలో నూట నలభై షార్ట్స్ వరకు అయితే ఉన్నాయి. సో ఇక్కడ విఎఫ్ఎక్స్ అయితే చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా, చాలా మంచిగా చేశారు అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ ట్రైలర్ ఒకసారి చూసినట్టయితే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే పదిహేడవ శతాబ్దానికి చెందిన మొఘల్ సామ్రాజ్యానికి చెందిన ఈ నేపథ్యంలో అయితే ఇది జరగబోతుంది. అయితే వీరమల్లు రోల్లో అంటే ఈ టైటిల్ రోల్లో పవన్ కళ్యాణ్ అయితే నటించబోతున్నారు. పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ అయితే చేయబోతున్నారు. అయితే ఈ సినిమాలో మంచి మంచి స్టార్స్ కూడా చేసినప్పటికీ ఒక్కసారి ఈ ట్రైలర్ చూస్తే మనకు అర్థమైన విషయాలు ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కావచ్చు, డైలీ డైలాగ్ డెలివరీ కావచ్చు, లేకపోతే కొన్ని సీన్స్ అయితే యుద్ధానికి సంబంధించిన విజువల్స్ ఎక్సలెంట్గా అయితే కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఈ సీన్స్కి అయితే పీక్స్లో ఆనందపడుతూ ఉంటారు. సో ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఈ ఈ ట్రైలర్లో ప్రతి ఒక్క డైలాగ్ అయితే అందరూ కూడా విజిల్స్ వేసే నేపథ్యం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ ట్రైలర్ చూసాక నాకు అనిపించిన విషయం ఏంటి అంటే ట్రైలర్లో ఇంత మంచి స్టఫ్ ఉంది, చాలా మ్యాటర్ ఉండి కూడా ఇన్ని రోజులు ఎందుకు ఇంత డిలే చేశారు అన్న అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ ట్రైలర్లో ఫైట్స్ ఉంటాయి, డ్రామా ఉంటుంది, లవ్ ఉంటుంది, అలాగే డైలాగ్ డెలివరీ అయితే ఇంక మనందరికీ తెలుస్తుంది కదా, పవన్ కళ్యాణ్ అద్భుతంగా డైలాగ్ డెలివరీ చేస్తారు. కొన్ని డైలాగ్స్ అయితే వీరమల్లు చెప్తే వినాలి. అండ్ ఇంకొకటి మేకల్ని తినే పులుల్ని మీరు ఇప్పటి వరకు చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే పెబ్బాలను చూడబోతున్నారు. ఇది ఒక ఈ రెండు డైలాగ్స్ అయితే చాలా అద్భుతంగా డెలివరీ అయ్యాయి. అండ్ ఈ డైలాగ్స్ చెప్తున్నప్పుడు ఒకసారి థియేటర్లో చూసుకున్నట్టయితే అంత రచ్చరచ్చగా అయితే కనిపించింది. ఈ సీన్స్ని చూసే మనం అనుకోవచ్చు ఈ మూవీ అసలు ఏ లెవెల్లో ఉండబోతుంది అన్నది. ఇంకొక డైలాగ్ కూడా ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటి అంటే అందరూ నేను ఎప్పుడు వస్తానా అని దేవునికి మొక్కుతూ ఉంటారు, మరి మీరెందుకు నేను రావద్దు అని మొక్కుకుంటున్నారు దేవుళ్ళని అని ఈ డైలాగ్ ఉంటుంది. అయితే కొన్ని డైలాగ్స్ చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే కొన్ని పొలిటికల్గా ఉన్న సామాజికంగా ఇవన్నీ కలిపి డైలాగ్స్ పెట్టారు అని అయితే నాకు అనిపించింది. ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ మూవీ తెలుగు, హిందీ, మలయాళ, కన్నడ, తమిళ్ ఈ అన్ని భాషలలో కూడా దేశవ్యాప్తంగా అయితే రిలీజ్ కాబోతుంది. హిందీలో కూడా నేను చూశాను. సో హిందీలో కూడా ప్రతి ఒక్క డెలివరీ కూడా హిందూ హిందీ ప్రేక్షకులు కూడా చాలా మంచిగా ఆదరిస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అయితే టోటల్గా ఈ ట్రైలర్ని చూసి అయితే చాలామంది ఫ్యాన్స్ అయితే ఇక్కడ సంబరపడిపోతున్న నేపథ్యం మనం చూడొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ మూవీకి చాలా ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళల్లో కీరవాణి ఒకరు. ఎందుకంటే ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రతి సాంగ్లో కూడా మనం చూడొచ్చు కీరవాణి గారి ఎఫర్ట్స్ మామూలుగా లేవు. అండ్ ఆ సాంగ్స్ని ఉద్దేశించి, ఈ ట్రైలర్ని ఉద్దేశించి ఒక్కసారి మనం అంచనా వేసుకున్నట్టయితే మూవీ ఏ పీక్లో ఉండబోతుంది అన్నది మనం చూడొచ్చు. అయితే ఈ మూవీని అయితే ఇద్దరు డైరెక్టర్లు డైరెక్ట్ చేయడం జరిగింది. Krish Jagarlamudi and also JyothiKrishna, వీళ్ళిద్దరు కూడా ఈ మూవీని అయితే డైరెక్ట్ చేశారు. అంటే హాఫ్ పార్ట్ కొంచెం జాగర్లమూడి డైరెక్ట్ చేస్తే ఇంకొక హాఫ్ పార్ట్ మాత్రం ఇంకొక డైరెక్టర్ అయితే డైరెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ బ్యానర్లో మూవీ మాత్రం అద్భుతంగా కనిపిస్తుంది. అండ్ ఈ మూవీ జూలై ట్వంటీ ఫోర్త్న థియేటర్లోకి కంపల్సరీ రాబోతుంది అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పలుసార్లు ఇది వాయిదా పడడం వల్ల ఇప్పటికైతే ఏం పడదు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు అంటే పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో చాలా బిజీగా ఉండే, సో దాని తర్వాత ఈ మూవీ అయితే ఇప్పుడైతే రిలీజ్ చేసే నేపథ్యంలో ఈ పనిలో అయితే పడ్డారు పవన్ కళ్యాణ్ అని మనం చెప్పుకోవచ్చు. సో మీరు జూలై ట్వంటీ ఫోర్త్న థియేటర్స్కి వెళ్ళండి, ఈ మూవీని చూడండి. మీకు నచ్చిందా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.